ఈరోజు Avanigadda నియోజకవర్గంలో Avanigadda మేజర్ గ్రామ పంచాయతీలో ఈ డంపింగ్ యార్డ్ అనేది మేజర్ ఇష్యూగా ఉంది. గతం నుంచి తెలుగుదేశం ప్రభుత్వం కానీ అంతకుముందున కాంగ్రెస్ ప్రభుత్వం కానీ నిరాధారణకు గురైంది. కానీ మా వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు సంవత్సరాలు కరోనా ఎదుర్కొన్నా కూడా గడిచిన మూడు సంవత్సరాల్లో ఇదే డంపింగ్ యార్డ్ని ఇక్కడి నుంచి తొలగించి ప్రజలకు ఏ విధమైనటువంటి ఇబ్బందులు కలగకూడదనే ఉద్దేశంతో మా అప్పుడు ఉన్నటువంటి మా నియోజకవర్గ ఎమ్మెల్యే గారు అయినటువంటి సింహాద్రి రమేష్ బాబు గారు కృషితో మన సింహాద్రి చంద్రశేఖర్ గారు ఇచ్చినటువంటి స్థలానికి మార్చడం జరిగింది. కానీ అక్కడ చెత్త వేయడానికి వీల్లేదని, డంపింగ్ యార్డ్ తొలగించడానికి వీల్లేదని ఇప్పుడున్నటువంటి అధికారంలో ఉన్నటువంటి బుద్ధప్రసాద్ గారి శిష్యులే ఆ రోజున అది అడ్డగించడం జరిగింది. తర్వాత చూస్తే వేకనూరు తరలించాలనుకున్నా, అట్లాగే అశ్రపాలెం దగ్గర తరలించాలన్నా కూడా ప్రతి క్షణం అడ్డుపడి దీని యొక్క డంపింగ్ యార్డ్ తొలగింపుని అడ్డుకున్నారు. అది ఈరోజు ఎట్లా ఉందంటే ఇక్కడ Avanigadda లో అది ఒక మురికి కోప ఇది కోపంగా తయారయ్యి అది నిశ్చయంగా ఇక్కడ అటువంటి అనేకమైన ప్రమాదాలకు గురవుతూ ఇదవుతుంది. గతం నుంచి చూసుకుంటే పంతొమ్మిది వందల అరవై రెండులో నియోజకవర్గం ఏర్పడిన దగ్గర నుంచి అత్యధిక కాలం ఈ నియోజకవర్గంలో శాసనసభ్యులుగా కానీ, మంత్రులుగా కానీ, డిప్యూటీ స్పీకర్లుగా కానీ, ప్యానల్ స్పీకర్గా కానీ కాంగ్రెసు, టీడీపీ, ఇప్పుడు జనసేన పార్టీలో పనిచేస్తున్నటువంటి నాయకుడు బుద్ధప్రసాద్ గారు. బుద్ధప్రసాద్ గారు మొన్న మార్కెట్ యార్డు చైర్మన్ ప్రమాణ స్వీకారంలో భాగంగా ఆయన మాట్లాడుతూ ఆయన ఏమని వ్యాఖ్యానిస్తారంటే చాలా అసహనంతో ఉన్నాడు, ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడు ఆయన. ఆ అసహనంతో మాట్లాడిన మాట, గతంలో ఉన్నటువంటి శాసనసభ్యుడు ఆయన నోరా లేకపోతే చెత్త అని డాష్ డాష్ అని మాట్లాడడం జరిగింది. అందరూ కూడా చూశారు. ఇది koduru రోడ్డు గురించి ఉదాహరిస్తూ, koduru రోడ్డు రెండు వేల పద్నాలుగులో మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత, మీరు వేసిన తర్వాత రెండు నెలలకే అది శీలం అయిపోయినటువంటి స్థితి. ఆ తర్వాత మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మా నాయకుడు ఎమ్మెల్యే గారు అయిన తర్వాత ఇవాళ ఆ రోడ్ని శాంక్షన్ తీసుకొచ్చి వేయడం బిగించేయడం జరిగింది. తదుపరి ఎలక్షన్ కూడా అడ్డు రావడంతో దాన్ని ఆపడం, తర్వాత మీరు వచ్చిన తర్వాత ఈ సంవత్సర కాలంలో ఇప్పటి వరకు ఇప్పుడు మీరు పూర్తి చేసినటువంటి ఇది మాత్రం మేము చూస్తున్నాం. అంటే ప్రజా సమస్యల పట్ల మీకు పట్టదు, బూర్జువా మనస్తత్వంతో ఇవాళ మీరు చేస్తున్నటువంటి విధానాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏమండి, పెంట అంటే ఇది, ఇది చెత్త, పెంట అంటే ఇది కానీ అభివృద్ధి కాదు. మేము ఐదు సంవత్సరాల కాలం, రెండు సంవత్సరాల కరోనా వచ్చినా మా నాయకుడు సింహాద్రి రమేష్ బాబు గారు అనునిత్యం ప్రజలతో ఉండి ప్రజా సంక్షేమం కోసం కృషి చేశారు. అది ఇవాళ వస్తా వస్తా చూసా, మీకు కొండలంటే చూస్తున్నారు కదా, అమ్మవారి కొండ, తర్వాత విజయవాడ గుణదల కొండ అంటాం. ఇవాళ మన నియోజకవర్గంలోకి ఎంటర్ అయిన తర్వాత ఇసుక కొండలు చూస్తున్నాం. ఇసుక, మట్టి దోపిడీ, మద్యం ఏరులై పారుతుంది వాళ్ళ నియోజకవర్గంలో.
అధికారులకే వాళ్ళ దిక్కు లేకుండా పోయింది వాళ్ళ Avanigadda నియోజకవర్గంలో. మేము ఈ విషయాలు మాత్రం తీవ్రంగా ఖండిస్తున్నాం. రాబోయే రోజుల్లో మేము చూసాం, వన్ ఇయర్ వెయిట్ చేస్తాం. వన్ ఇయర్ నుంచి మట్టి ఇసుక ఏ రకంగా తరలివుతుందో, మద్యం ఏ రకంగా వ్యాపారాలు జరుగుతున్నాయో, ఇక్కడ ఏ రకంగా అయినటువంటి విధానాలు అవినీతి ఆరోపణలు జరుగుతున్నాయో మేము అన్నీ చూస్తున్నాం. ముఖ్యంగా మా నాయకుడు సుక్కల భూమి విముక్తి కోసం పద్దెనిమిది వేల ఎకరాలు ఇవాళ ఆ రోజున ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని, ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారిని తీసుకొచ్చి రైతులకు మేలు చేయాలని చెప్పేసి ఇవాళ ఇక్కడ ఇచ్చేస్తే, అదే సుక్కల భూమిని మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత అది రెడ్ మార్క్ పెట్టించి వాటికి రైతులకి ఏ రకమైనటువంటి ఇది లేకుండా చేసినటువంటి విధానం ఇది కాదా? ఇవాళ కూడా ఏం జరుగుతుందో దానిలో కూడా కుట్ర కోణం ఉంది. ఇవాళ ఇక్కడి నుంచి ఆర్డీఓ గారికి ఒక లెటర్ రాస్తారు, ఈ పలానా సుక్కల భూమి పలానా అతను వస్తున్నాడు, మా ఓడేను, అతను కేసు పెట్టండి అని. దానికి సంబంధించి ఆర్టీఐ యాక్ట్ ప్రకారం మొత్తం వివరాలన్నీ కూడా మరో సందర్భంలో నా మీద ఏదైనా క్వశ్చన్ వేశారనుకో దానికి ఇస్తాను కూడా నేను సిద్ధంగా ఉన్నా, ఆ ప్రూఫ్లతో కూడా నేను సిద్ధంగా ఉన్నా అని చెబుతున్నా. అట్లాగే తీసుకుంటే గ్రామాల అభివృద్ధిలో భాగంగా బీఆర్ఎస్ కేంద్రాలు, అలాగే సచివాలయ వ్యవస్థని వీటన్నింటినీ కూడా నిర్వీర్యం చేసినటువంటి ఇవాళ ప్రభుత్వం, ఇవాళ ఎన్డీఏ ప్రభుత్వం, చంద్రబాబు ప్రభుత్వం. మా శాసనసభ్యులు వారు ఏయోయో నక్క వినియాలతో మాట్లాడుతుంటే అసహనంతో మాట్లాడుతున్నాడు, ఆయన ఫ్రస్ట్రేషన్లో మాట్లాడుతున్నాడు. వాళ్ళకాళ్ళకు ఉన్నటువంటి ఆ రాజకీయమైనటువంటి తారతమ్యాల్ని సరిదిద్దుకోలేక మా మీద పడి ఇది అవుతున్నారే తప్ప Avanigadda నియోజకవర్గానికి అభివృద్ధి ఏంటో చేయండి, మేము హర్షిస్తాం. మా నాయకుడు ఉద్యమాల నుంచి వచ్చిన నాయకుడు, అంతేగాని వారసత్వ రాజకీయాల నుంచి వచ్చిన నాయకుడు కాదు. పులిగడ్డ పెనుముడి భారత కోసం యుద్ధం చేసిన నాయకుడు, ప్రజా సంక్షేమం కోసం ఆ రోజు ఎన్నో యుద్ధాలు చేసినటువంటి నాయకుడు. మీరు మీరు వారసత్వ రాజకీయాలతో వచ్చినటువంటి వ్యక్తులు, మమ్మల్ని విమర్శించడానికి తగదు. కాబట్టి ఈ సందర్భంగా మేమైతే చెప్తున్నాం, మేమెప్పుడూ కూడా అభివృద్ధిని మేము మేము కాంక్షిస్తాం, సూచనలు ఇస్తాం. మా నాయకుడు ఎప్పుడూ కూడా ఐదు సంవత్సరాల కాలంలో ఆయన అధికారంలో ఉన్న ఐదు సంవత్సరాల కాలంలో